ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
ఎక్కడ ఉన్నావు నువ్వు? ఏమైంది? ఎన్నింటికి రావాలి బస్సు అసలు?
ఇంకా మాకు బస్ త్రీ థర్టీ వరకు మాకు బస్ లేదు సార్.
మార్నింగ్
మార్నింగ్ ట్వెల్వ్ నుంచి రాలేదు సార్.
మీరు ఎక్కడి నుంచి? చలచంద్రపూడి నుంచి వస్తున్నారా?
సెవెన్ థర్టీకి బస్ కూడా ఉండట్లేదు సార్. మార్నింగ్ సెక్షన్ ఇబ్బంది పడుతుంది. ఎగ్జామ్కి అలౌ చేయట్లేదు సార్. మా రూట్
ఇప్పుడు ఇప్పుడు మీకు ఎన్నింటికి ఉండాల్సింది బస్సు?
టూ ఫిఫ్టీకి బస్సు ఉండాలి సార్. వచ్చిన బస్సే డబల్ త్రిబుల్ వన్ వేసుకోండి.
పిల్లలు పిల్లలు నమస్తే సార్. మాట్లాడుతున్నాను. ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరు. ఎవరున్నారు ఇక్కడ? ఏంటి? ఎవరు స్టేషన్ మేనేజర్ ఎవరు? పిల్లలు వాళ్ళని రమ్మను. ఎవరమ్మా స్టేషన్ మేనేజర్ ఎవరు ఇక్కడ? ఎవరు స్టేషన్ మేనేజర్ ఎవరు ఇక్కడ? ఏడి ఇది పిలవను. ఎందుకు బస్సులు వెళ్తలేదా? ఇప్పుడు మన ఇప్పుడు పిల్లలందరినీ ఎందుకు వెయిట్ చేపిస్తున్నారు టూ అవర్స్ నుంచి? ఇటు మన చంద్రూరు వెళ్ళాల్సింది, చంద్రపూడి వెళ్ళాల్సిన బస్సులు ఎందుకు క్యాన్సిల్ చేశారు? మరి ఎందుకు వెళ్తా? పిల్లలంతా ఇక్కడే ఉంటే ఉంటే ఇక్కడ పిల్లలు వీళ్ళందరూ ఎక్కడా? ఎందుకు ఎందులో పంగిడిగూడ బస్సు ఎప్పుడు వెళ్ళాలి? ఎప్పుడు పెడతావు? రోజు వాళ్ళకి ఇదే పనే అవునాయా? ఎన్నింటికి ఉండాలి వాళ్ళకి బస్సు? Fourteen thirty. ఎంత time? Two fifty two o'clock bus ఎన్నింటికి తల్లి? ఇప్పుడు దాకా రాలేదు. మార్నింగ్ కూడా బస్సు రాలేదు అక్కడ కాలేజీలకు వచ్చేదాకా. ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్? ఎవరు? పారమిక్ ఫోన్ ఎవరు? ఫోన్ ఎవరు? రమ్మని ఎక్కడున్నారు? ఏమో ఉండాల్సింది ఎవరు డ్యూటీలో? ఎవరు ఫోన్ ఎవరు? ఎక్కడుంటారు? ఇక్కడ ఎవరో చూసుకోవాలి కదా. మరి ఎందుకు బస్సు రాలేదు పిల్లలకి? మార్నింగ్ ఎక్కువ వస్తుంది తల్లి.
సెవెన్ థర్టీ బస్ రావట్లేదు సార్.
సెవెన్ థర్టీ బస్సు రావట్లేదు.
ఒక రోజు వస్తే నెక్స్ట్ డే రాదు సార్. మాకు నైన్కి కాలేజ్ సార్. ట్వంటీ రూపీస్ ఫైన్ కట్టాల్సి
సార్ బండి రెండు రెండు క్యాన్సిల్ చేశారు సార్. ఈ రోజు అయితే ఒకటి ఇక్కడ ఆపారు సార్. అందులో సార్
ఎందుకు ఆపారు బస్సు? ఎందుకు ఆపాల్సి వస్తుంది?
ఇవాళ సెకండ్ సాటర్డే పిల్లలు ఉంటారు సార్.
సెకండ్ సాటర్డే పిల్లలు ఉండే ఏదో పిల్లలందరూ ఇక్కడ కూర్చుని ఉంటారు. ఏమన్నా నీకు నువ్వే డెసిషన్ తీసేసుకుంటావా?
ఇవాళ పబ్లిక్ హాలిడే సార్ కూడా
అయితే నీకు హాలిడేనండి. పబ్లిక్ హాలిడే అయితే బస్సులు తెప్పకూడదని ఏమన్నా ఇప్పుడు?
లేదు సార్.
మరి పిల్లలందరూ ఎప్పుడు ఎందుకు కూర్చోవాలి? టూ అవర్స్ నుంచి టూ అవర్స్ నుంచి ఇక్కడ కూర్చుని ఉన్నారు కదా.
ద్వారకా తిరుమల జనం ఎక్కువ ఉన్నారు ఆపారు సార్. మనం బండి పెడతాం, ఇంకో బండి పెడతాను సార్. నాకు ఇన్ఫర్మేషన్ ఫోన్ చేస్తాను.
ఎందుకు ఎందుకు ఇన్ఫార్మ్ చేయాలి? పిల్లలు కూడా మళ్ళీ ఇక్కడ కూర్చుని ఉంటే నీకు నచ్చినట్టు నువ్వు క్యాన్సిల్ చేసేస్తూ.
లేదు జనం కోసం పెట్టాం సార్, అంతే. అది కూడా జనం సార్ ద్వారకా తిరుమల
ద్వారకా తిరుమల అయితే అండి, ఇది ద్వారకా తిరుమల వెళ్ళే రూటే కదా. ఇది ద్వారకా తిరుమల వెళ్ళే రూటా కాదా? ఇదే రూటు. మరి నాకెందుకు కౌరులు చెప్తున్నావు? ద్వారకా తిరుమల వెళ్ళే రూట్ కదా, పిల్లలు ద్వారకా తిరుమల వెళ్ళే రూటే కదా. టూ అవర్స్ నుంచి ఇక్కడే ఉండాలా? మార్నింగ్ మీకు ఎన్నింటికి రావాలి తల్లి? సెవెన్ థర్టీ ఎన్నింటికి వెళ్తున్నాయి బస్సెస్? ఏ క్లాక్ క్లాక్ షీట్ తీసుకురా. ఏమ్మా ఏమ్మా ఏంది ఇది? ఇంత ఇండిసిప్లిన్ గా రన్ చేస్తే అట్లాగా? ఇప్పుడు నేనే స్వయాన రావాల్సి వస్తుంది ఇక్కడికి. టూ అవర్స్ నుంచి పిల్లలు వెయిటింగ్. చిన్న తిరుపతి వెళ్ళే రూట్ లో ఎందుకు బస్సెస్ క్యాన్సిల్ అవుతాయి? అవునమ్మా, మరి చిన్న తిరుపతి రూట్ ఎందుకు క్యాన్సిల్ అవుతుంది? పిల్లలు ఇక్కడే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు నాకు ఫోన్ చేసి నేను వచ్చేదాకా కూడా ఇక్కడ బస్సు లేకుండా ఉంటే ఎట్లాగా? ఎవ్రీడే మార్నింగ్ కూడా వీళ్ళకి సేమ్ ఇబ్బంది అంట. సెవెన్ థర్టీకి రావాల్సిన బస్సు మీరు లేట్గా వస్తున్నారు. వాళ్ళు కాలేజీకి వచ్చారు, ట్వంటీ రూపీస్ ఫైన్ కట్టించుకున్నారంట, ఎగ్జామ్స్ మిస్ అవుతున్నారంట. అంటే busiest route and lot of kids are coming to school, to college. ఇప్పుడు బస్ పెట్టేసండి ఇమీడియట్. ఎక్కడ ఉన్నారు మీరు? Were you not in? ఇక్కడ ఉండాలి కదా ప్రిమిసెస్ లో మీరు. That's not right మా. I should not get this repeated again. Students should not wait here for twenty two hours for to get their bus కదా. Last time నాకు ఇంకోసారి కంప్లైంట్ రాకూడదు. బస్ పెట్టించినప్పుడు ఇమీడియట్ గా. ఇంకా నువ్వేం చదువుతున్నావు sir? Degree final year, second year. ఇంకా ఎక్కడ టెన్త్ అంతా తింటాను టెన్త్ పెడతారు, టెన్ మినిట్స్ బస్ పెడతారు. చూడమ్మా బస్ పెట్టేసి నర్రు బస్ రమ్మని చెప్పండి.
నీ దగ్గరికి వచ్చేయండి అబ్బా, ఇంటి కూర్చున్న పిల్లలు దింపేసి వేరే బస్ అంటే ద్వారకా తిరుమల ఎలా చెప్తావు? వీళ్ళు వెళ్ళేది అదే రూట్ కదా. I should not see this again. ఇంకోసారి రిపీట్ అయితే యాక్షన్ తీసుకుంటా చెప్తున్నా.
ఈ రోజు ఎక్కడమ్మా?
మీరు ఎక్కడి నుంచి?
జస్ట్ నెక్స్ట్
మహారాజ్ నగర్. ఎక్కడి తల్లి? నేను కూడా వెళ్తున్నా. రమ్మన్ పిల్లయ్యాక వెళ్దాం. అవునా, బాగున్నావు తల్లి? రోజు మీకు లేట్ అవుతుందా మార్నింగ్? రోజు చెప్పాల్సిన అవసరం ఏముంది?
ఎవరమ్మా చెప్పింది?
మేడం సార్ అక్కడ కూర్చున్నారు.
మేడమ్మా సార్, నేను మార్చేస్తాను సార్, వాళ్ళు మార్చేస్తాను, వాళ్ళు అవుట్సోర్సింగ్ సార్.
ఎట్లా వచ్చిన మనం ఇప్పుడు మనం లేట్, మనం బస్ క్యాన్సిల్ చేసాం.
సార్ నేను
వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
చెప్పాలి సార్, పొలైట్గానే చెప్పాలి సార్.
వాళ్ళ మీద కూడా మళ్ళీ ఇసుక్కుంటే ఎట్లాగా?
ఏం చేద్దాం అంటున్నారు.
లేదమ్మా, నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు.
చూసుకో, నాకు మళ్ళీ ఇంకోసారి Phone రాకూడదు.
ఓకే, నా assurance sir. Okay sir, okay okay sir.
వస్తే యాక్షన్ తీసుకుంటా చెప్పు.
ఏంటంటే ఈ నేను వచ్చా ట్వంటీ డేస్ అవుతుంది సార్. నేను విజయవాడ విజయవాడ నుంచి కాల్ వచ్చాను సార్. నేను వచ్చా ఒక్క బండి కూడా తీయలేదు సార్. ఈ రూట్లో మూడు బళ్ళు తిరుగుతుంది సార్. మూడు బళ్ళు ఒక్క ఒక్క రోజు కూడా ఒక్క క్యాన్సిల్ చేయలేదు సార్.
మళ్ళీ కూడా లేవండి మీ దగ్గర. త్రీ టైమ్స్ చేశారు, పిల్లలందరికీ ఇక్కడ ఇబ్బంది వస్తుందంటే ఎందుకు చెప్తారు అట్లా అండి? You not able to run and function from your buses properly. పిల్లలకి బస్ క్యాన్సిల్ చేశారు, నేను నేనే రావాల్సి వచ్చింది బస్ స్టాండ్కి. You not picking it చెప్పండి. నేను వాళ్ళతో మాట్లాడిన ద్వారకా తిరుమల బస్ అంటే సడన్ గా క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. Send me an explanation tomorrow. Pin పెట్టేసి తీసి తీరు అని చెప్తారండి.
లేదు లేదు సార్, కాదు సార్, ఆయన కొత్తగా వచ్చింది సార్ సిఐ గారు.
కొత్త కొత్తగా వస్తే బస్ తీసేస్తాను.
కానీ జనం ఎక్కువ ఉందని డైవర్ట్ చేశాను సార్.
క్యాన్సిల్ సిగ్నల్ లేకపోయింది కదా. పిల్లలందరూ కూర్చుని టూ అవర్స్ కూర్చున్నాక టూ అవర్స్ తర్వాత బస్ ఎక్కి కూర్చుంటే బస్సులో దింపేశారంట. దింపేసి బస్ వేరే వైపు వెళ్తుందంట.
ఒక్క కాల్ కూడా రాలేదు సార్. మేము మీటింగ్లో ఉన్నాం కానీ ఒక్క కాల్ కూడా
మీ మీ ఆర్ఎం ఫోన్ ఎత్తే నేను రాను. R M is in meeting, you're in meeting, everybody in meeting, then we have to personally come here.
Sir. లేదు, మాట్లాడుతూనే ఉన్నాను సార్. మాట్లాడితే నాకు వీళ్ళు చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు. డైవర్ట్ అయితే ఆర్టీసీ ఇందాక దాకా వచ్చి సార్ ఎందుకు అంటే.
ఏం నన్ను మీరు నేను అడగలేదు.
పట్ల మేము చిల్లరేస్తాం.
చిల్లరే కొట్టాడు మేడం, టికెట్లు కొట్టండి. రామారావు బస్ షెల్టర్ కట్టిస్తారు కట్టిస్తారు కదా, నేను చెప్పాను. ట్రాన్స్ఫర్ తగ్గితే మరొక
నా పేరు శిరీష. సెయింట్ ఆన్స్ కాలేజ్లో ఎంఏ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను. అయితే ఈరోజు మాకు సాటర్డే హాఫ్ డే ఉంటుంది. అయితే బస్ స్టాండ్కి వచ్చి వన్ అవర్ పైన వెయిట్ చేసాం. బస్సు లేదు అని చెప్పారు. క్యాన్సిల్ ఉన్న బస్సులే క్యాన్సిల్ చేశారు. మేము సార్కి ఫోన్ చేస్తే వచ్చి ఇమీడియట్గా బస్సు స్పందించి మాకు బస్సు ఏర్పాటు చేసి మాతో పాటు బస్సులో ఎక్కి కూర్చున్నారు. అండ్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎవరు ఫోన్ చేశారు?
మా దెందులూరు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసాం సార్, మా అన్నకి చేసాం.
స్పందించారా వెంటనే? వెంటనే స్పందించారా?
వెంటనే స్పందించి ఒక పావు గంటలో అన్నారు, కానీ పది నిమిషాలు మా దగ్గరికి వచ్చి మాతో మాట్లాడి లోపలికి వెళ్ళి మాట్లాడి బస్సు ఏర్పాటు చేశారు.
రెండు రోజులే చదువుతున్నారా బాబా? వాలంటీర్ ఎక్కడ? ఎంగిల్మూడి వాలంటీర్. నువ్వమ్మా? ఇద్దరు volunteer. Thank you, thank you. బాగున్నారు కదమ్మా? పిల్లలకి ఇబ్బంది లేదంట. నమస్తే తల్లి. పిల్లలకి ఇబ్బంది లేదు.